బీసీలు ఇక్కడ యాభై ఆరు శాతం అని రాసిండ్రు. ఒక పేపర్లో నలభై ఆరు రాస్తే ఇక్కడ యాభై ఆరు, అంటే ముస్లిం జనాభాను కలుపుకొని రాసినట్టున్నారు. మొత్తం కోటి తొంభై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల అరవై ఏడు మంది కులగణన నివేదికలో వెల్లడి. వెయ్యి పేజీలకు పైగా సర్వే రిపోర్టు కేబినెట్ సబ్ కమిటీకి అందజేత. కులగణన చారిత్రాత్మకం, కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ బీసీలకు న్యాయం చేయాలనేది తమ ఆకాంక్ష అని వెల్లడి. వాస్తవానికి ఇందులో బీసీలు నలభై ఆరు శాతం ఉంటే ఇంకా ముస్లింలలో ఉన్న బీసీలను ఒక టెన్ పర్సెంట్ కలిపితే మొత్తం ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అయినట్టుగా ఇక్కడ లెక్క. ఇక్కడ ఇచ్చింది ఇదే అంశం. కులగణనలో తేలిన జనాభా లెక్కలు మొత్తం బీసీలు ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల అరవై ఏడు. సో ఇది మొత్తంగా పర్సెంటేజ్ తీస్తే యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం. ఇందులో ముస్లిం బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది, వీళ్ళది టెన్ పర్సెంట్ ఉందంట. మొత్తం ఓసీలు యాభై ఆరు లక్షల ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది, వీళ్ళ పర్సెంటేజ్ తీస్తే పదిహేను పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం. ఇందులో ముస్లిం బీసీలు ఇంకో ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై రెండు, ఇందులో two point forty eight percent. So ఎస్సీలు అరవై ఒక్క లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది, పదిహేడు పాయింట్ నలభై మూడు శాతం ఉన్నది ఎస్సీలు. సో ఎస్టీలు చూసినట్లయితే పది శాతం, వీళ్ళ జనాభా ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది. సో మొత్తానికైతే మరి ఆ పేపర్లో ఏమో నలభై ఆరు శాతం ఇస్తే ఇక్కడ యాభై ఆరు శాతం పాయింట్ ముప్పై మూడు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ప్రధానంగా ఇవ్వడం జరిగింది. ఈ నెల పదిహేను లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్, భూభారతి ద్వారా సాదా బైనామా సమస్యలు పరిష్కరిస్తాం, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు అంటున్న మంత్రి పొంగులేటి. సో నేటి నుంచేమో ఎమ్మెల్సీ నామినేషన్లు కరీంనగర్, నల్గొండ కలెక్టరేట్లో ఏర్పాట్లు పూర్తి. రెండు టీచరు ఒక గ్రాడ్యుయేట్ స్థానాలకు ఈ నెల ఇరవై ఏడున ఎన్నికలు. సో ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖే ఉన్నది ఎలక్షను. సో ఈ రోజు నుంచి చూసుకున్నట్టయితే దాదాపు ఒక ఇరవై మూడు రోజులు, ఇరవై ఐదు రోజులు దాకా, ఇరవై రెండు రోజులు మాత్రమే టైం ఉంది. నామినేషన్లు ఈ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఏడు తారీఖు వరకు లాస్ట్ ఉన్నట్టుంది. ఇంకా బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి, వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో వక్తల పిలుపు. రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి తొంభై ఏళ్ళు పట్టిందంటున్న తీన్మార్ మల్లన్న ఓట్లు మావే సీట్లు మావే నినాదంతో ముందుకు వెళ్లాలని సూచన. ఇంకా బీసీ ఉద్యమం అంటే అల్లాటప్ప కాదు అంటున్న ఆర్ కృష్ణయ్య. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలంటున్న డిఎంకే ఎంపీ విల్సన్. ఆదివారం వరంగల్లో నిర్వహించిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న నాయకులు. ఇంకో ఇక్కడ బీసీ వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులందరినీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చి బీసీ గర్జన అనేది వరంగల్లో ఏర్పాటు చేసిండు తీన్మార్ మల్లన్న గారు. మొత్తానికైతే ఇంకో వి సిక్స్ వెలుగు పత్రిక కూడా దీన్ని ప్రధానంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది.